మీ కోళ్లను యూట్యూబ్లో అప్లోడ్ చేయాలనుకుంటే ఈ వాట్సాప్ నెంబర్కి two minutes video, two photos, అదేవిధంగా డీటెయిల్స్ సెండ్ చేయండి. Hi friends, welcome to K V R breeds. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ మీద ట్యాప్ చేయండి. మన ఛానల్లో అప్లోడ్ అయిన ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా పక్కన ఉన్న కామెంట్ బాక్స్లో మీ యొక్క అభిప్రాయాన్ని తెలియచేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈరోజు మనకి మేఘన హెన్ ఫార్మ్స్ వారు ఈ యొక్క కోడిపిల్లలు అనేవి పెట్టారు ఫ్రెండ్స్. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ కోడిపిల్లలు వయసు నెల పది రోజులు అని చెప్పి చెప్పారు. ఈ కోడిపిల్లలు అన్నీ కూడా నెల పది రోజుల వయసు, ఇవన్నీ కూడా పెరుగు క్రాస్ కోడిపిల్లలు అని చెప్పి చెప్పారు ఫ్రెండ్స్. మీరు స్టార్టింగ్లో కనిపిస్తున్నాయి బ్రీడర్స్, ఆ బ్రీడర్స్ ఆ బ్రీడింగ్ యూనిట్కి వచ్చినటువంటి పిల్లలు ఇవన్నీ కూడా. వీరి దగ్గర ఈ పెరుగు క్రాస్ పిల్లలు నెల రోజులు, రోజు పిల్లలు, పది రోజుల పిల్లలు, పదిహేను రోజుల పిల్లలు, ఇలా అన్ని ఏజుల్లో కూడా అందుబాటులో ఉంటాయని చెప్పి చెప్పారు ఫ్రెండ్స్. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ పిల్లలు అయితే నెల పది రోజుల పిల్లలు. వీటి ధర విషయానికి వచ్చేటలకే ఐదు వందల రూపాయలుగా చెప్పారు. అదేవిధంగా రోజు పిల్ల మూడు వందల యాభై రూపాయలు, రోజు పిల్ల వచ్చేటలకే మూడు వందల యాభై రూపాయలు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ కోడి పిల్లలు పదిహేను రోజుల కోడి పిల్లలు, పదిహేను రోజుల కోడి పిల్లలు ఇవి వచ్చేటలకే నాలుగు వందల రూపాయలుగా చెప్పారు. నెల పది రోజులు ఏమో ఐదు వందల రూపాయలుగా చెప్పారు. రోజు పిల్ల మూడు వందల యాభై రూపాయలు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ పదిహేను రోజుల పిల్లలు నాలుగు వందల రూపాయలుగా చెప్పారు. ఇలా ఏజ్ని బట్టి కాస్ట్ అనేది ఉండిద్దండి ఫ్రెండ్స్. వీరి దగ్గర మూడు వందల అరవై రోజులు కోడి పిల్లలు అయితే అందుబాటులో ఉంటాయని చెప్పారు మేఘన హెన్ ఫార్మ్స్ వారు. అయితే వీరి దగ్గర రెండు తూర్పు జాతి భీమవరానికి వచ్చినటువంటి పట్టాపుంజులు ఉన్నాయంట. హైటు ఇరవై రెండు, ఇరవై రెండున్నర ఉంటాయి. ఒరిజినల్ భీమవరం తూర్పు జాతికి వచ్చినాయి అని చెప్పి చెప్పారు ఫ్రెండ్స్. వెయిట్ రెండు కేజీలు ఉంటాయంట. వయసు వచ్చేటలకే పదకొండు నెలలు అని చెప్పి చెప్పారు ఫ్రెండ్స్. ఇప్పుడే కోతలు స్టార్ట్ అయినాయి, ఫుల్ సజ్జ మీద ఉన్నాయి అని చెప్పి చెప్పారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కింద టైటిల్లో నెంబర్ ఇస్తున్నా ఫ్రెండ్స్, ఆ నెంబర్కి కాల్ చేయండి. అడ్రస్ వచ్చేటలకే రాజమండ్రి పక్కన రాజమహేంద్రవరం అంట ఫ్రెండ్స్. రాజమండ్రి పక్కన రాజ మహేంద్రవరం, తూర్పుగోదావరి జిల్లా. ట్రాన్స్పోర్ట్ విషయానికి వచ్చేటప్పటికి మనకి ఎటువంటి ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వలేదు. మీరు ఇంట్రెస్ట్ ఉంటే కాంటాక్ట్ అయితే మిగతా డీటెయిల్స్ అనేది తెలుస్తాయి friends. Okay friends, thank you for watching. Please subscribe and support my channel. మీ యొక్క కోళ్ళు, ఇతర పెంపుడు జంతువులు మన ఛానల్లో అప్లోడ్ చేయాలనుకుంటే వీడియో స్టార్టింగ్లో కనిపిస్తున్న మన ఛానల్ నెంబర్కి two minutes video, two photos, మీ యొక్క డీటెయిల్స్ సెండ్ చేయండి.